మనం ఎంతో ఇష్టంగా పెంచుకునే మొక్కలు చక్కగా పెరగాలి అంటే పోషకాలు అందాలండి. అంటే స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు ఇవన్నీ అందితేనే మొక్కలు హెల్తీగా పెరుగుతాయి. ఇవన్నీ ఎక్కడి నుంచో కొనుక్కురాక్కర్లేదండి. మన Kitchen waste నుంచి చక్కటి ఎరువుని మనం సులువుగా తయారు చేసుకోవచ్చండి.
నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. ఇక్కడ చూసారా, చక్కగా రకరకాల పూల మొక్కలు, పళ్ళ మొక్కలు. అంటే పళ్ళ మొక్కలు అంటే బొప్పాయి, నేరేళ్ళు 2 రకాలు, తెలుపు అలాగే కాటన్ నేరేడు. ఇవి కాకుండా బత్తాయి, పంపర పనస, ప్యాషన్ ఫ్రూట్ ఇటువంటివన్నీ కూడా ఈ ఏరియాలోనే ఉన్నాయండి. ఇవి కాకుండా ఇంకా పూల మొక్కల్లో మా గార్డెన్లో సంపెంగ పూలే 4 రకాలు, అవి మా ఛానల్కే ప్రత్యేకం కదండి. ఆ 4 సంపెంగలు కూడా ఇక్కడే ఉన్నాయండి. అంటే ఇదే ఏరియాలో చాలా మొక్కలు ఉన్నాయి మీకు. అటు పూల మొక్కలు ఉన్నాయి, పళ్ళ మొక్కలు ఉన్నాయి. ఎక్కువ మొత్తంలో మొక్కలు ఉన్నా కానీ అవన్నీ కూడా హెల్తీగా ఉండడానికి కారణం Compost అండి. కిచెన్ Compost, అలాగే ఎండాకులు, మెయిన్ ఎండాకులు. అసలు ఈ ఆకులు అనేవి మేము పోగొట్టాం. అసలు మా బయట గానుగ చెట్టు చూసారు, ఇప్పుడు అంత పచ్చగా ఉంది. అంత పచ్చగా ఉన్న గానుగ చెట్టు 1 మంత్ బ్యాక్ శుభ్రంగా ఆకులన్నీ రాల్చేసండి. మొత్తం బయట రోడ్డప్పుడు అన్ని చోట్ల ఆకులే, ఆకులన్నీ కూడా కలెక్ట్ చేసండి. నేను కిచెన్ వేస్ట్కి ఎలా ఉపయోగిస్తున్నాను ఏంటన్నది మీకు ఆల్రెడీ నేను వీడియోస్లో చూపించాను. ఈ సమ్మర్లో ఆకులు, ఎండాకులు కలెక్ట్ చేసుకుని ఉంచుకోవడం వల్ల మనం సింపుల్గా మట్టి ఎక్కువగా ఎలా తయారు చేసుకోవచ్చు ఏంటన్నది కూడా నేను వీడియోస్లో అవి చూపించానండి. ఇక ఈరోజు ప్రత్యేకంగా నేను ఈ వీడియో షూట్ చేయడానికి కారణం ఏంటంటే, కిచెన్ వేస్ట్ని మనం ఈ సాయిల్లో ఎలా పెట్టుకుని ఎలాగ మనం ఈజీగా దాన్ని Compost కింద మార్చుకోవచ్చు అన్నది. ఎందుకంటే ఈరోజు ఈనాడు పేపర్లో మా గార్డెన్ గురించి చిన్న ఆర్టికల్ వచ్చిందండి, అది కూడా మీకు చూపిస్తాను. ఏంటంటే దాంట్లో మెయిన్గా వాళ్ళు ఫోకస్ చేసింది వంటింటి వ్యర్థాలని Compost కింద మేము మార్చుకుంటున్న విధానం గురించి. మనం మున్సిపాలిటీ వారికి ఇబ్బంది కలిగించే Kitchen waste తోటండి చక్కగా Compost తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు సులువుగా ఎలాగ మేము ఈ ఏరియాలో Compost తయారీ చేస్తున్నాము, మొక్కలకి ఎలా ఉపయోగిస్తున్నాము అన్నది నేను కొన్ని పాత వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కూడా దీంట్లో చూపిస్తూ ఈ వీడియోలో మొత్తం మీకు వివరంగా తెలియజేస్తానండి. ఇదిగోండి, సొంతంగా తయారు చేసిన ఎరువుతో ప్రత్యేకంగా ఈ Kitchen waste తోటి మేము మిద్దె తోట పెంపకం స్టార్ట్ చేయడం, దాని గురించే వాళ్ళు ఎక్కువ ఫోకస్ చేస్తూ మ్యాటర్ రాశారండి. మనమే పండిద్దాం, మనకే వడ్డిద్దాం అని. అంటే ఈ సమ్మర్లో ఎండలు మండిపోతున్నాయి కదండి. ఈ మండే ఎండల్లో మన ఇంటి అవసరాలకు సరిపడా మనం కాయగూరలు పెంచుకుంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఈనాడు వారు ప్రచురించిన వార్త అండి ఇది.
Kitchen waste అంటే ఏముందండి, రకరకాలు వస్తూ ఉంటాయి కదా. అటు పళ్ళ తుక్కుల దగ్గర నుంచి కాయగూర తుక్కులు, ఇక మొక్కజొన్న తుక్కులు, ఇక ఇవి అవన్నీ ఏం లేదండి. ఒక్కొక్కసారి అన్నం కూడా మనకి వృధాగా పడేయాల్సి వస్తూ ఉంటుంది రకరకాల కారణాలతోటి. అటువంటి అన్నం కానీ పిండ్లు అవి కూడా పుచ్చిపోతూ ఉంటాయి, పప్పు ధాన్యాలు ఉంటాయి. ఇలా ఎటువంటివైనా సరే మనం ఈ Kitchen waste Compost ఎక్కువ వాడచ్చండి. దాంతోపాటు ఎండాకులు కూడా వాడాలండి. ఎండాకులు వాడినప్పుడే మనకి చక్కగా అవి ఆ Compost బాగా తయారవుతుందన్నమాట. ఇక్కడ నేను అడుగున కొద్దిగా మట్టి వేసండి, ఆ తర్వాత ఎండాకులన్నీ వేసేసాను. ఆ ఎండాకులు వేసాకండి ఆ తర్వాత ఈ Kitchen waste అంతా కూడా మన ఇంట్లో వచ్చే ఆ రకరకాల, అంటే ఒకటే రోజు ఒకే రకంగా వస్తుందని ఏం లేదు కదండి. ఒక్కొక్క రోజు పళ్ళ తొక్కు ఉంటుంది, ఒక్కొక్క రోజు కాయగూర తొక్కు ఉంటుంది, ఒక్కొక్కసారి మనం వేరుశనగ పొట్టు వస్తుంది. ఇలా అన్నీ వేసేసాకండి పైన ఎండాకులు వేయాలండి. ఎండాకులు మన గార్డెన్లో వచ్చినవైనా అవ్వచ్చు, లేదంటే మనం ఎక్కడి నుంచైనా సరే కలెక్ట్ చేసేసుకుని ఒక్కసారి పెట్టుకున్నాం అనుకోండి, ఆ ఎండాకులు మనకి చాలా చాలా చక్కగా మనకి కిచెన్ Compost త్వరగా Compost అవ్వడానికి, అలాగే పొడి పొడిగా అవ్వడానికి చక్కగా ఉపయోగిస్తుంది. ఇలా పాత పేపర్లు ఇటువంటివి అన్నీ కూడా మనం ఈ Kitchen waste తయారీలో ఉపయోగించుకోవచ్చు. అన్నిటికంటే కూడా ఎండాకులు చాలా అవసరం అండి. ఇక్కడ చూసారా, నేను ఇదివరకు మా గానుగ చెట్టు సమ్మర్కి అంటే శీతాకాలం అయిపోయిన వెంటనే ఆకులన్నీ రాల్చేసిందండి. అప్పుడు నేను వీడియో షూట్ చేసి పెట్టానమాట. ఆ ఎండాకులన్నీ చాలా భయంకరంగా రాలిపోయేవండి. తెల్లారితే చాలు రాలిపోయేవి. అవన్నీ వాళ్ళు పోగులు ఎత్తి పడేసేవారండి. అందుకని నేను వాళ్ళు ఆ పోగులు అవి రెడీ చేసే టైంకి నేను లేచి, అమ్మ కొంచెం కలెక్ట్ చేసి ఉంచండి అని చెప్పేసి నేను ఓ పక్కన అన్ని బస్తాల్లోకి ఎత్తుకుని పక్కన పెట్టుకునేదాన్ని అనమాట. అలాగ మీరు పార్కుల్లో వాటి నుంచి అయినా సరే ఎండాకులు కలెక్ట్ చేయొచ్చు. ప్లాస్టిక్ లాంటివి మాత్రం మనం వేయకూడదండి Compost లో, అది మాత్రం చూసుకోండి. ఇలా పైన మనం ఎండాకులు అవి వేసేసి మట్టి కప్పేసామనుకోండి, ఆ ప్రాసెస్ స్పీడ్గా అవుతుంది, మనకు వాసనలు రావండి. ఆ పురుగు పుట్ర ఏవో బయలుదేరుతూ ఉంటాయి కదా Kitchen waste నుంచి మనం Compost చేసేటప్పుడు, అవన్నీ కూడా బయటికి రాకుండా ఉంటాయి, మనకి వాసన రాదు. అలాగే కిచెన్ Compost త్వరగా తయారవ్వాలంటే పుల్ల మజ్జిగ, బెల్లం ఇవన్నీ వేయాలి. ఆ ప్రాసెస్ అంతా నేను ఆల్రెడీ డీటెయిల్డ్గా ఇదివరకు వీడియోలో పెట్టాను, మీకు అది చూస్తే మొత్తం క్లియర్గా తెలుస్తుంది. అలా మూత కూడా ఉపయోగించాలండి. అలాగే మనం ఈ Compost త్వరగా తయారవ్వడం కోసం ఈ పుల్ల మజ్జిగ ఇవన్నీ వెయ్యాలి. వాటితో పాటు మనం వీలైతేనండి OWDC ద్రావణం ఉంటుందండి. అంటే మేము కొంచెం పెద్ద మొత్తంలో గార్డెన్ చేస్తున్నాం కాబట్టి మా దగ్గర ఉంటుంది, అది కూడా వేస్తామండి. అంటే ఇప్పుడు మనం ప్రాసెస్ అవుతున్నప్పుడు మనం మధ్య మధ్యలో వేయొచ్చు, అంటే పుల్ల మజ్జిగ కానీ బెల్లం కానీ అదన్నా వేయొచ్చు. ఇలా OWDC ఇటువంటివి కూడా వేసుకోవచ్చు. ఇలా అంతా అయిపోయాకండి మనం మట్టి అంతా సర్దేశాక పైన కూడా కొద్దిగా వేసేసి పక్కకు పెట్టేసామనుకోండి, ఈ డబ్బా చక్కగా కొన్నాళ్ళకి అది Compost కింద కన్వర్ట్ అవుతుందన్నమాట. ఈ OWDC అనేది త్వరగా డీకంపోజ్ అయ్యేలా చేస్తుందండి. ఇదిగోండి, నేను అంత పైదాకా పెట్టింది ఎలా దిగిపోయిందో చూసారా, అలా దిగిపోతుంది అనమాట. కుళ్ళడం స్టార్ట్ చేసేసరికండి ఆ లెవెల్ అంతా తగ్గిపోతుంది. డబ్బాకి చుట్టూ హోల్స్ కూడా పెట్టాలండి.
పెద్ద మొత్తంలో మేము తయారు చేసేటప్పటి విధానం కూడా మీకు చూపించాను కదండి. అలాగా మా రాధాగోపేల ఈ పెద్ద తొట్టి మేము ఎక్కువ మొత్తంలో Kitchen waste Compost తయారు చేయడం కోసం ఉపయోగిస్తున్నామండి. ఇది ఇలాగా చిన్న గార్డెన్ అయినా పెద్ద గార్డెన్ అయినా మనం కిచెన్ వేస్ట్ని వృధాగా పడేయకుండానండి చక్కగా Compost తయారీకి ఉపయోగించుకున్నాం అనుకోండి, మనకి క్వాలిటీగా ఉండే Compost రెడీ అవుతుందన్నమాట. ఇదిగోండి తయారైన Compost కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుందండి ఈ Compost. Compost తయారీ అప్పుడండి మనం బంతిపూలు ఇటువంటి వేయడం వల్ల అండి నెమటోడ్స్ ప్రాబ్లంలు కూడా తగ్గించుకోవచ్చండి. అంటే మట్టి మిశ్రమంలో మనం ఈ Compost కలిపినప్పుడు అండి ఈ బంతిపూలు ఈ మిశ్రమం ఇవన్నీ కలవడంతో అండి నెమటోడ్స్ ప్రాబ్లంను కూడా మనం అరికట్టినట్టు అవుతుందన్నమాట. ఆ రకంగా దేవుడి దగ్గర ఉపయోగించిన పువ్వులు ఇటువంటివి మనం ఉపయోగించవచ్చు. పేపర్స్ అటువంటివి కూడానండి పొడి పొడిలాగా ఎరువు తయారయ్యేలాగా చేస్తాయండి. ఇక ఎరువు తయారవుతున్నప్పుడు అండి మధ్య మధ్యలో మనం పైకి కిందకి ఏమన్నా కదపగలిగామనుకోండి, ఆ ఎరువు ఇంకా ప్రాసెస్ సులువు అవుతుందన్నమాట. చూసారా, ఎండాకులు ఎక్కువ ఎండాకులు యూస్ చేస్తే అండి ఎరువు త్వరగా తయారవుతుందండి. మధ్య మధ్యలో ఓడబ్ల్యూడిసి కానీ పుల్ల మజ్జిగ బెల్లం రెండు మిక్స్ చేసేసిన ద్రవం కానీ వేస్తేనండి మైక్రోబ్స్ అంటే మంచి బ్యాక్టీరియా జనరేట్ అయ్యి ఎరువు క్వాలిటీగా తయారవుతుందండి. స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు ఇవన్నీ కూడా చక్కగా మట్టిలో ఆ Compost తయారీలో చక్కగా మనకి ఎక్కువ మొత్తంలో తయారయ్యి క్వాలిటీగా ఎరువు తయారవుతుందన్నమాట. అందుకని మనం ఎండాకులు అనేది చాలా చాలా అవసరం. చెప్పాను కదండి, చాలా ఈజీగా వాటిని ఎలా కలెక్ట్ చేసుకోవచ్చు ఏంటన్నది. ఎంత మనం ఎండాకులు ఎక్కువ వేస్తే అంత పొడి పొడిగా ఎరువు వస్తుందండి. మేము ఇలాగ ఈ నేల ప్లేస్లో ఎలాగ Compost తయారు చేస్తాము ఏంటి అన్నది మీకు చూపిస్తానండి. ఇదంతా కూడా ఇన్ని మొక్కలు ఉన్నాయి కదండి, ఇన్ని మొక్కలు ప్రతి మొక్కకి మొదట్లో కొంచెం కొంచెం Compost వేసుకురావాలి అంటే మా వల్ల కాదండి, అదంతా జరిగే పని కాదు. అందుకని ఈ ఏరియాలో మేము అక్కడక్కడ ఈ Compost Kitchen waste తయారవుతున్న Compost కప్పెట్టేస్తామండి. ఆ కప్పెట్టేయడం వల్ల అంటే ఒక 4-5 మొక్కలు ఉన్న ఏరియా చూసుకుని ఆ సెంటర్లో తవ్వేస్తాం అనమాట గొయ్యి. ఆ తవ్వేసండి ఈ ఎండాకులు అంటే ఇప్పుడు గార్డెన్లో రకరకాల ఆకులు రాలుతూ ఉంటాయి కదండి, ఆ రాలిన ఆకులన్నీ కలెక్ట్ చేసేస్తాం. కలెక్ట్ చేసేసండి ఆ ముందు పెద్ద గొయ్యి కింద తీసేసి ఆ గోతులో ఎండాకులు లేదంటే ఇలాగ గార్డెన్లో క్లీన్ చేసిన ఆకులు ఇవన్నీ వేసేసి ఆ తర్వాత ఈ Kitchen waste తయారవుతూ ఉంటుంది కదండి, అంటే సగం ప్రాసెస్ తయారైన ఆ Kitchen waste Compost కూడా వేసేస్తాం అనమాట. అంటే డైరెక్ట్గా ఆ Kitchen waste ఆ పళంగా తీసుకొచ్చి వేయమండి. అలా వేస్తే మాత్రం మొత్తం ఆ మొక్క వేరు వ్యవస్థకే దెబ్బ, అందుకని అలా వేయమన్నమాట. అలాగే ప్లాస్టిక్ లాంటివి కూడా తీసేస్తామండి. తీసేసి ఆ పక్కన పడేసి, అంటే మనం ఎంత జాగ్రత్తగా వేసినా ఒకటి రెండు పడుతూ ఉంటాయి కదండి, ఆ ప్లాస్టిక్ కవర్సో లేదా ఏమన్నా తాడు ఇటువంటివి అలాగా తీసేసండి. ఆ Kitchen waste ఇదిగోండి చూసారా, సెమీగా తయారవుతూ ఉందన్నమాట, కుళ్ళుతూ ఉన్న దశలో ఉందండి. ఇటువంటి దశలో అది మనం వేసినా కానీ ఏం పర్లేదు. మీరు ఎండాకులు, పేపర్లు, కార్టన్లు ఇటువంటివి మాత్రం డైరెక్ట్గా కొంచెం వేసేసుకున్నా ఇబ్బంది ఏం లేదు. కానీ పచ్చిదనం ఉన్నవి మాత్రం మీరు డైరెక్ట్గా అంటే Kitchen waste, ఈ పళ్ళ తుక్కులు అటువంటివి మాత్రం డైరెక్ట్గా మొక్క మొదళ్ళకి దగ్గరగా వేయొద్దు. మొక్కలకి దూరంగా మీరు కప్పెట్టుకోండి, ఏం పర్లేదు. అంటే ఇక్కడ మేము మొదళ్ళకి దగ్గరగా వేస్తున్నాం కాబట్టి సెమీగా తయారైన అంటే సగం కుళ్ళిన ఎరువు మాత్రమే వేస్తున్నామండి. అది కూడా మొక్కల మొదళ్ళకి కాదు, దూరంగా వేస్తున్నాము. గొయ్యి తీసి ముందు ఎండాకులు వేస్తున్నాము. ఎండాకులు వేసాక అవన్నీ వేసేసండి. ఆ పైన కొద్దిగా ఓడబ్ల్యూడిసి కానీ పుల్ల మజ్జిగ కానీ వేసేసి అప్పుడు కప్పెట్టేస్తామండి. అలాగే ఇదే టైంలో మేము తవ్వుతున్నప్పుడు కొంత మట్టి కూడా సేకరించుకుంటాం. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ Compost వేస్తూనే ఉంటాం కదండి. కాబట్టి ఏరియాలో చాలా చోట్ల కంపోస్టుతో ఉన్న మట్టే ఉంటుంది. దాంతోపాటు కొన్ని ఎండాకులు కూడా వేసాను చూసారా. ఆ మట్టి ప్లస్ ఎండాకులు వేసేసాకండి నేను ట్రైకోడర్మా, వ్యాము ఇవన్నీ కూడా కలుపుకుని ఉంచుకున్న ద్రవం అనమాట. అంటే కొత్త మొక్కలు పాతేటప్పుడు ఈ ట్రైకోడర్మా, వ్యాము, సూడోమోనాస్ వేసామనుకోండి వేరు వ్యవస్థ బలంగా పెరుగుతుంది. అందుకని నేను అవి వేస్తున్నాను. అంటే మాకు కొంచెం గార్డెన్ పెద్దది కాబట్టి అండి ఇవన్నీ ఇంట్లో ఎప్పుడు కూడా మాకు అందుబాటులోనే ఉంటాయన్నమాట. ఇది స్టార్ ఫ్రూట్ మొక్క అండి. అంటే ఇప్పుడు కిచెన్ వేస్ట్తో తయారైన ఆ మట్టి దగ్గర తీసుకొచ్చాము, కొంచెం ఎండాకులు వేసాము, ఆ డైరెక్ట్గా మొక్క నాటేస్తున్నామండి. చక్కగా ప్రత్యేకంగా ఈ మొక్కకి ఇంకా Compost ఏమి ఇవ్వక్కర్లా, ఆల్రెడీ ఆ కుళ్ళిపోయిన పదార్థాలు అవన్నీ Compost కింద మారిపోయి ఉంటాయి కదండి. ఆ బలంతో ఈ మొక్క చక్కగా ఏపుగా పెరుగుతుంది. ఆ మొక్క సెట్ అయ్యే వరకు మాత్రం మేము దీన్ని టెర్రస్ మీద పెట్టమండి. అంటే నేను సెకండ్ ఫ్లోర్ టెర్రస్ మీద కానీ ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ మీద కానీ మేము ప్లాన్ చేస్తాము. ఎందుకంటే ఫ్రూట్ ప్లాంట్స్ అన్నిటికీ కూడా మనకి ప్రాపర్ సన్లైట్ ఉంటేనే మనకి దిగుబడి వస్తుందండి. అలాగే బలం కూడా ఉండాలి, సరైన కంటైనర్ ఉండాలి, పెద్ద కంటైనర్లోనూ పెట్టాలి, మనం Compost అది ఉన్న మట్టి వేసుకోవాలి, అలాగే సన్లైటు తగిలితేనే అవి నాలుగు పళ్ళు మనకు వస్తాయండి. అది సెట్ అయ్యే వరకు నీడ నుంచేస్తున్నామండి. ఇక ఇటు పక్కంతా అయిపోయింది. ఇటు దొండపాదు అటువైపు అండి. ఇక్కడ కూడా ఓ పక్కన దొండ, ఇక రకరకాల తీగజాతి మొక్కలు అంటే వేరే ద్రాక్ష అని, ఈ ఆనవ పొట్ల ఇవి కూడా వేసామండి ఇక్కడ. వీటికి కూడా ఇన్ని మొక్కలకి బలం అందాలి అంటే మరి Compost ఉండాల్సిందే కదండి. దానికోసం కింద చూసారు కదా ఎండాకులు ముందు వేసేసాం. ఆ ఎండాకుల పైన ఈ సగం కొళ్ళిన ఈ Kitchen waste Compost వేస్తున్నామండి. చక్కగా దాంట్లో మనం ఉల్లిపాయ తొక్కలు, కోడిగుడ్డు పెంకులు, ఇలా రకరకాలు టీ పొడి, కాఫీ పొడి ఎన్ని రకాలన్నా వేసేసుకోవచ్చండి. అవన్నీ కూడా రకరకాల న్యూట్రియంట్స్ని Compost తయారయ్యాకండి మొక్కలకు అందిస్తాయి. కాబట్టి మనకి చాలా సారవంతంగా మైక్రోన్యూట్రియంట్స్, మ్యాక్రోన్యూట్రియంట్స్, రకరకాల మినరల్స్ ఇవన్నీ కూడా మొక్కలకి అందుతాయండి. కాబట్టి మనం ఏవేవో కొనుక్కొచ్చి వేసే కంటే ఈ Kitchen waste అంటే అన్ని రకాలు మిక్స్ అవుతాయి కదండి దాంట్లో. కాబట్టి ఇటువంటి Compost మనం తయారు చేసుకుని మొక్కలకి ఇచ్చుకుంటే అండి, మొక్కలు ఎంత పెద్ద చెట్టు అవనివ్వండి, చిన్న మొక్క అవనివ్వండి, ఏదైనా సరే పచ్చని ఆకులతోటి గుబురుగా నిండుగా పెరిగి సరైన దిగుబడి ఇస్తుందండి. ఇటు పక్క ద్రాక్ష చక్కగా పైకండి, ఇటువైపు వెనక వైపుకి వచ్చింది, ఇంటి ముందు వైపుకి వచ్చిందండి. రెండు వైపుకి కూడా ఈ ద్రాక్ష చక్కగా పాకింది. ఇక మన గార్డెన్లో చిన్న చిన్న సర్ప్రైజులు కూడానండి. ఈ Compost తయారీ అప్పుడు మేము ఈ ప్రూనింగ్ చేసేస్తూ ఉంటాం కదండి, కొమ్మలు ఇటువంటివన్నీ మొక్కలకి దూరంగా పొడవుగా కప్పెట్టేస్తామండి. అంటే ఆ మొక్కల వేరు వ్యవస్థకి తగలకుండా ఈ సిమెంటు పక్కన పొడవుగా కప్పెట్టేస్తాం అనమాట. కప్పెట్టినప్పుడు అండి అదంతా కూడా Compost కింద మారిపోయాక ఆ మొక్కలు వేరు వ్యవస్థ అక్కడ ఉన్నా కానీ ఇబ్బంది కలగకుండా ఉంటుందండి. ఇలాగ ప్రూన్ చేసిన ఎండాకులు, ఎండిపోయినవి, వాటితో పాటు పచ్చి కొమ్మలు. అంటే అప్పటికప్పుడు ఇంకా సతీష్ వచ్చాడు అంటే ఆ ప్రూనింగ్ ప్రాసెస్ కూడా మాకు ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటుందండి. అలాగా ఆ ప్రూన్ చేసిన కొమ్మలు, ఎండువి, ఈ Kitchen waste ఇవన్నీ కూడా మేము కప్పెట్టేస్తూ ఉంటాం అనమాట. కప్పెట్టేసినప్పుడు అండి చిన్ని చిన్ని సర్ప్రైజులు మాకు. ఇదిగో చూసారా, ద్రాక్ష మొలకెత్తుతుంది. ఇక్కడ ఇంకొకటి అండి ఎంత పెద్దగా వచ్చిందో. ఎందుకంటే అండి ఆ ద్రాక్ష వీను మనం ఈజీగా స్టెమ్స్ ద్వారా ప్రాపగేట్ చేసుకోవచ్చు. మనకు పని కట్టుకుని అది నాటుకున్నాం అనుకోండి, రమ్మన్నా రాదు. ఇలాగేదో ఆ Compost తో పాటు అలా అలా పీకి నాలుగు కొమ్మలు కప్పెట్టేసేసరికి చక్కగా వచ్చినాయి చూసారా. వేరు వ్యవస్థ ఎంత బలంగా వచ్చిందో. మొత్తం ఆ కొమ్మలంతా ఆ పొడవుగా పెట్టేసామండి. అంటే ఇదివరకు కప్పెట్టిన Compost లో కొమ్మలండి ఇవన్నీని. అంటే అప్పటికప్పుడు కొమ్మలు ప్రూన్ చేసేయడం, ఆ వెంటనే ఇలా కప్పెట్టేయడంతో ఆ ఫ్రెష్నెస్ అలా ఉండి అనుకుంటండి చక్కగా నాటుకుని చూసారా, ఆ కొమ్మ కొమ్మ పడంగా ఆ వేర్లు వచ్చేసినాయండి. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా బయటికి తీసి చిన్న చిన్నగా కట్ చేసి ఎవరికైనా ఇచ్చామనుకోండి వాళ్ళకి ఉపయోగమే కదా, అందుకని బయటకు తీసామన్నమాట. 3 కొమ్మలు వచ్చినాయండి, అంటే 3 చిగుళ్ళు వచ్చినాయి. జాగ్రత్తగా కట్ చేసాము ప్రోనర్ తోటి. చూసారా ఎంత బలంగా వచ్చినాయో చూసారా తీగలు. అంటే ఇప్పుడు Kitchen waste Compost తో పాటు ఇలా గార్డెన్లో మనం ప్రూన్ చేసేసిన కొమ్మలు కూడా పాతేసామనుకోండి, మనకి ఇక ప్రత్యేకించి మనం ప్రాపగేట్ ఏం చెయ్యక్కర్లా, చక్కగా అవే సులువుగా వచ్చేస్తూ ఉంటాయండి మొక్కలు. ఇక్కడ కుండి అది కొంచెం పగిలిపోయిందనమాట, అందుకని ఒక పక్కన ప్లాస్టిక్ కవర్ వేసేసి దాంట్లో నాటేస్తున్నానండి. ఎందుకంటే మళ్ళీ మనం ఆ రీపాటు చేసుకోవాలనుకున్న ఈ పాట్ నుంచి ఆ మొక్క తీయడం సులువు అవుతుంది, ప్లస్ ఆ విరిగిపోయిన కుండీ కూడా బయట పడేయకుండా మనం ఉపయోగించుకున్నట్టు అవుతుంది కదండి. ఇదిగో చూసారా ఆ కొమ్మకి ఎలా వచ్చేసినాయో వేర్లు.
మనకు పని కట్టుకుని నాటితే రమ్మన్నా రావండి మొక్కలు. కొత్త మొక్కలు ప్రాపగేట్ చేసుకోవడం కోసం ఎన్ని తిప్పలు పడాల్సి వస్తుందో. అటువంటిది సులువుగా ఆ గార్డెన్లో ప్రూన్ చేసేసి కప్పెట్టేస్తే చాలు, వేర్లు వచ్చేసినాయి. ఇలాగా చాలా మొక్కలు వస్తూ ఉంటాయండి, రకరకాల మొక్కలు. అటు సువర్ణ గన్నేరని, మామూలు గన్నేరని, నందివర్ధనం అని ప్రూన్ చేసేసి కప్పెట్టేసామంటే మళ్ళీ ఇవన్నీ కూడా కొంచెం కొంచెం గాలి అది తగులుతూ ఉందనుకోండి, కొమ్మలు అవి బయటకుంటే మాత్రం చక్కగా వచ్చేస్తాయి, కొత్త మొక్కలు రెడీ అయిపోతాయండి. ఈ కుండీ కూడా అలా కొంచెం పగిలిపోయినట్టు అయిపోయింది, అందుకని దీనికి కూడా ఇలా ప్లాస్టిక్ కవర్ వేసేస్తున్నామండి. అలాగే ఇటు మనం ఏదన్నా విత్తనాలు నాటుకున్నప్పుడు కానీ, ఇలా కొమ్మలు అవి నాటుకున్నప్పుడు కానీ ఇటువంటి కుండీలు వాడేసుకున్నాం అనుకోండి, మన ఆ కవర్ లాగితే చాలు మనకి ఆ మొక్క బయటకు వచ్చేస్తుంది, ఈజీగాను మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు, కుండీ కూడా వేస్ట్ కాకుండా ఉంటుందండి. ఇదిగో చూసారా ఎండాకులు. మనం ఎండాకులు ఉపయోగించడం వల్ల అండి మనకి మట్టి చాలా వరకు కలిసి వచ్చినట్టు అవుతుందండి. అలాగే మట్టి సారవంతంగా కూడా, అంటే అవన్నీ కుళ్ళిపోయి ఆ మట్టికి మరింత బలాన్ని చేకూరుస్తాయి కదా. అలాగా మేము ఆ కింద ఎండాకులు అవి వేసేసి ఆ పైన మట్టి వేసేసి ఈ కొమ్మ కూడా కొంచెం అటు ఇటు కట్ చేసేసండి. ఈ ద్రాక్ష తీగలు చిన్న చిన్ని పాట్స్లో పెట్టేస్తున్నాం అనమాట. ఎవరో ఒకరికి ఇవ్వడానికి పనికొస్తాయి. ఎందుకంటే అండి సరైన విత్తనం దొరకడం కూడా మనకి కష్టమే కదా. మా గార్డెన్లో ద్రాక్ష బాగానే కాస్తుందండి, అందుకని చెప్పేసి ఎవరికైనా ఇవ్వడానికి మా సతీష్ కూడా ఒక మొక్క తీసుకెళ్తానన్నాడు. అలా సతీష్ తీసుకెళ్ళడానికి లేకపోతే ఎవరికైనా ఇవ్వడానికి పనికొస్తుందని నాటేస్తున్నాం అనమాట. ఇలాగా మేము కిచెన్ Compost అంతా నేలలో కప్పెట్టేసండి సారవంతమైన ఎరువుని మొక్కలకి అందిస్తామండి.
చూసారు కదండి, ఇలాగా చాలా సులువుగా మన కిచెన్ వేస్ట్ని Compost కింద మార్చేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ పాత వీడియోస్ చాలా చేశాను, డిఫరెంట్ వేస్లో ఎలా Compost చేయాలి ఏంటన్నది. ఇప్పుడు చూసారుగా మా సతీష్ తోటి చక్కగా పాతించేస్తున్నాను. అవన్నీ కూడా అటు మా పూల మొక్కలకి, పళ్ళ మొక్కలకి, కాయగూర మొక్కలకి అన్నిటికి కూడా మంచి సారవంతమైన Compost కింద మారిపోయండి. ఆ Kitchen waste అంతాను మా మొక్కలు హెల్తీగా పెరగడానికి చాలా చాలా ఉపయోగపడుతున్నాయండి. అలాగా మీరు కూడా చాలా సులువుగా Kitchen waste తోటి వృధాగా పాడేసండి, మున్సిపాలిటీ వరకు భారంగా చేయకుండా మన గార్డెన్ అవసరాలకు సరిపడా Compost తయారు చేసుకోవచ్చు. రకరకాలుగా ఎలా తయారు చేయాలి ఏంటన్నది నా పాత వీడియోస్ చూస్తే మీకు చిన్ని పాటు నుంచి పెద్ద మొత్తం వరకు, ఇదిగోండి పెద్ద మొత్తంలో ఎలాగా, చిన్ని కొద్దిగా కావాలనుకుంటే ఎలాగా, ఇంకా చిన్న చిన్న సీసాల్లోని వాటిలోని ఎలా చేయాలి ఏంటన్నది డీటెయిల్డ్గా మీకు ఆ వీడియోస్లో తెలుస్తుంది. ఇప్పుడు నేను ఈరోజు మీకు చూపించిన వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.